అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవితా గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి, ప్రస్తుతం సియాటల్, అమెరికా. మన నేటి కవిత సమూహంలో ఈరోజు అంటే ఈ వారం ఇచ్చిన అంశాలలో తీసుకున్న అంశం అలసిన మనసులు. ఈ అద్భుతమైన అంశానికి వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమంగా ఎంపికైన వాటితో ఈరోజు దృశ్య కవిత గానలహరి కార్యక్రమం ఆద్యంతం మిమ్మల్ని అలరిస్తుంది. అలాగే వస్తున్న కవితల్లోంచి వాటిని ఎంపిక చేసుకుని అత్యుత్తమ కవితలుగా ఇస్తూ సమూహాన్ని నిరంతరాయంగా నడుపుతున్న గురువుగారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన నేటి కవిత సమూహ ప్రియతమ అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి మన ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అలసిన మనసులు అని ఇచ్చిన అంశానికి గాను వైవిధ్యభరితంగా వచ్చిన కవితలు విని ఆనందించండి, ఆస్వాదించండి.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ వారం దృశ్య కవిత గానలహరికి నా కవిత సెలెక్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది. గురువర్యులకు ధన్యవాదములతో అలసిన మనసులు అనే అంశానికి నా శీర్షిక పేరుకే రాజు. భూమి పుట్టినప్పటి నుండి భువనమంతా బువ్వ పెడుతూనే బువ్వ కొరకు పాకులాడుతూనే ఉన్నాడు. నలుగురికి పెట్టాలనే తపన, ఐదు వేళ్లతో ముద్ద నోట్లో పెట్టుకోవాలని తాను ఏదీ తీరని కోరికై తిమిరములా వెన్నంటి వస్తుంటే అలసిన మనసులు తెములుకునేదెలా? సకాలంలో వరుణుడు కరుణిస్తేనే కదా సాగుతుంది. మాయమవుతున్న మరకతం, మానవ అలసత్వాల వాలం, మలిన కాలుష్యాల కాసారం, మారిపోతున్న క్రమబద్ధ వర్షపాతం, కల్తీలు నిండిన విత్తనాలు, ఫలితమీయని కీటకనాశినీలు, అదృష్టం కొద్దీ అన్నీ దాటుకున్న అకాల వర్షాల అవాంతరాలు, దళారీల మోసపూరిత దాష్టీకం, అందుబాటు కాని గిడ్డంగుల వ్యవస్థ, నడ్డి విరిచే అడ్డగోలుకు వడ్డీలు, పద్మవ్యూహంలో పసివానిలా ఒక్కడై పోరాడుతున్న నిక్కచ్చి యోధుడు. రా రాజంటూ పేరుకే కితాబులే గాని రాలనీయని కాసులే కాసుల కథనాలే కష్టానికి తగినట్టుగా అధికార పక్షమైన ప్రతిపక్షమైన మొసలి కన్నీరే. ధన్యవాదములు.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా.
ఈ వారం నన్ను అత్యుత్తమ నా కవితను అత్యుత్తమగా ఎన్నుకున్న శ్రీ శ్రీ గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి మరియు అడ్మిన్ శ్రీ లక్ష్మయ్య గారికి మరియు పత్తిపాటి రూపలత గారికి ధన్యవాదములు, నమస్కారములు. ఇచ్చిన అంశం పేరు అలసిన మనసులు. నా శీర్షిక పేరు సేదదీరే దెప్పుడు. అలసిపోని మనసెక్కడ ఈనాటి జీవన సరళిలో, అలసిపోని మనసెక్కడ ఈనాటి జీవన సరళిలో. పిల్లలేమి, పెద్దలేమి, యువతలేమి, ముదుసలేమి, అందరూ అలసట బాధితులే. పగలు సెగలు రగులుతున్న మనుషుల మధ్య బతుకులు, అదురు బెదురు చూపులు, గుబులు గుండె దడదడలు. పగలు సెగలు రగులుతున్న మనుషుల మధ్య బతుకులు, అదరు బెదురు చూపులు, గుం గుబురు గుబులు గుండె దడదడలు, నేటి మనిషి జీవ గమన సాక్షులు. ఇక సేద తీరేదెప్పుడు, నెమ్మదించేది ఎప్పుడు, కుదుట పడేది ఎప్పుడు, శాంతి పొందేది ఎప్పుడు? పెరుగుతున్న వయసుకే అలసట, పెరుగుతున్న వయసుకే అలసట, వయసు లేని మనసుకేమి అలసట? ఆడవారు అయినా మగవారు అయినా అలక అలవక పని చేయుటే ఒక ఔషధం. దాని మూలం తెలుసుకొనుటే మూల ఔషధం. ఒక్క చోట ఒక్క క్షణం ఒక్క పనిపై మనిషే మనసును నిలపలేక నిలువనీయక వాయుకన్న వేగంగా పరుగెత్తించి పరుగెత్తించి మనసును మర్కటమనుట ఇదేమి మానవ ధర్మం, ఇదేమి మానవ ధర్మం. చేసే పనిలో ఏకాగ్రత, నిమగ్నత, ఇష్టత, నిపుణత, చైతన్యత సాధించవచ్చు ధ్యాన సాధనతో.
అలసటే ఎరుగని మనసుతో అలవోకగా సాధించవచ్చు అనుకున్నది అనుకున్నట్టే. అలసటన్నది ఎరగకుండా సేదదీరు అప్పుడే ఆత్మతృప్తిగా. అందరికీ ధన్యవాదములు.
నమస్కారం. మా పేరు డాక్టర్ చీదెళ్ల సీతాలక్ష్మి, హస్తినాపురం, హైదరాబాద్. నేటి కవిత అంశము అలసిన మనసులు. శీర్షిక కాలాన్ని లెక్కిస్తూ. వయసులో ఉన్నప్పుడు కన్న తిప్పలు, కనని కాలం, రెక్కలు ముక్కలు చేసుకుని కడుపు కట్టుకొని కన్నబిడ్డల కోసం వేట, క్షణం తీరికలేని పరుగులాట, పది మంది పిల్లల కొరకు తాపత్రయం, వంట తంట అలసట ఎరుగని పయనం, కలిసి పనిచేయడమే జీవనం. పిల్ల కొరకు రెక్కలు విరుచుకొని ఆకాశమే హద్దుగా ఎగిరే పక్షి, గూడు కట్టుకొని రాత్రి పగలు ఏడడుగులు నడిచిన తోడు విడిచిన వేళ, ఏడడుగులు నడిచిన తోడు విడిచిన వేళ గూడు తొలగి తప్పిన కళ, చెదిరిన కల, ఏకాకి ఒంటరి జీవితం, బిక్కు బిక్కుమంటూ చిక్కుల్లో చిక్కి. నాడు పిల్ల ఎదుగుదలకై చింత, ప్రకృతిలో కాదేది వింత. వయసుడిగి శ్రమ తగ్గి అలసిన మనసులు, సొలసిన ప్రాణం, కలిసిరాని స్వార్థం, గతం మరిచిన బిడ్డలు. చేసే దిక్కులేక చూపే నాథుడు లేక బిక్కచచ్చి దిక్కులు చూస్తూ ఎప్పుడెప్పుడా అని కాలాన్ని లెక్కిస్తూ, చేసే దిక్కులేక చూసే నాథుడు లేక బిక్కచచ్చి దిక్కులు చూస్తూ ఎప్పుడెప్పుడా అని కాలాన్ని లెక్కిస్తూ. మీ డాక్టర్ చీదెళ్ల సీతాలక్ష్మి.
కవిత గానలహరి కార్యక్రమానికి స్వాగతం. గురుతుల్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి నా నమస్సుమాంజలి. అలాగే కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపట్ట రూపలత మేడం గారికి నా వందనాలు సమర్పిస్తున్నాను. ఈ కార్యక్రమం మీద చక్కని విశ్లేషణ చేస్తున్న ముద్దు వెంకటలక్ష్మి గారికి నా కృతజ్ఞతాంజలి తెలియజేసుకుంటున్నాను. వారిచ్చిన అంశం అలసిన మనసులు. నా శీర్షిక ఆగని పోరాటం. బ్రతుకు ప్రయాణంలో పిల్లల్ని కని మోసి పెంచి పెద్ద చేసి వారిని ఉన్నత చదువులు చదివించి విద్యాభ్యాసం ముగిసిన పిదప వారిని కొలువులొచ్చే వరకు సాకి దూర తీరాలకు సాగిపోతూ కన్నవారిని ఒంటరి పక్షుల్ని చేసి వలస పక్షులుగా వెళ్తూ ఉన్న యువతరాన్ని ఏమని బదులివ్వాలి, ఎలా చెప్పాలి? విజ్ఞానం మనసు నిండా నింపుకుని మదిలో ఎందుకు తపన కలగటం లేదు? మనల్ని అపురూపంగా చూసిన వారి పట్ల నిరంతరం మన కోసం తపించి అలసిపోయి సేద తీరాలని ఆ అలసిన మనసులకి కాస్త విశ్రాంతి కావాలి. కానీ పిల్లలు స్వార్థపూరితులై పట్టించుకోక గాలికి వదిలేసి నిర్దాక్షిణ్యంగా వదిలేస్తున్న ఈనాటి విజ్ఞానవంతులైన వారిని ఏమనాలి? చదువుకున్న సంస్కారపు మధురిమలు ఏమైపోయినాయి? మనసు నిండా వెతలతో వ్యధలతో ఉన్న వారి జీవితాలు ఎవరూ లేని ఏకాకుల్లా ఏకాంతవాసంలో గడపవలసిందేనా? ఆలోచించండి. కన్నవారి రుణం ఏమిచ్చి తీర్చుకోగలం? నాకింత మంచి అవకాశం ఇచ్చినందుకు గురుతుల్యులిద్దరికీ నా కృతజ్ఞతాంజలి తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చక్రపాణి ఇమిడిశెట్టి, అనకాపల్లి. నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో అలసిన మనసులు అంశం కోసం ఎంపికైన నా కవితను వినిపిస్తున్నాను. శీర్షిక కాలం ఓదార్పు. కదులుతున్న కాలానికి అలుపు తెలియదు, కరిగే పవలు రేయికి అలుపు తెలియదు. వీచే గాలి, కురిసే వానలు ఎప్పుడూ అలసిపోవు. ఎగిరే పక్షులు, నీట ఈదే చేపలు అలసిపోవు. మనిషి కష్టానికి కండలు కరుగుతాయి, బ్రతుకు భారానికి జవసత్వాలు ఉడుగుతాయి. అలుపెరుగని ఊహలు మదిలో ఊరుతాయి, అనుభవాలు ఒకదానికొకటి జత చేరుతాయి. మనిషి మనిషితో కలిసి మసలాలి, మనిషి మీద మనిషికి నమ్మకం కలగాలి. ఒకరోజుతో తీరేది కాదు ఏ బంధము, ప్రేమానురాగాలు పండాలి జీవితాంతము. సృష్టిలో ఏ మనిషికి ఆ మనిషే ఒక చిత్రం, మనుషుల మనసులైతే బహు విచిత్రం. మనిషి జీవిత గమనంలో ఎన్నెన్నో మజిలీలు, మజిలీ మజిలీకి మనసు ఎంతో అలసిపోతుంది, నలిగిపోతుంది. తరువు ఋతువులెన్ని చూసినా అలసిపోదు. కొమ్మలతో రొమ్మలతో నీడని ఆశ్రయాన్ని ఇస్తుంది. జీవితాన ఆశా నిరాశలు మారే ఋతువులే. కాలమే అలసిన మనసులను ఓదారుస్తుంది. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ తుంబూరు జగన్మోహన్. ఆగస్టు ఏడవ తేదీన అలసిన మనసులు అన్న అంశానికి నేను రాసిన కవితా శీర్షిక పేరుకే మహారాణి. నా కవితను అత్యుత్తమ కవితగా ఎంపిక చేసిన గురువర్యులు దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ గురువులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నా కవిత: కనురెప్పలు మూసుకుపోతున్నా బలవంతంగా నిద్రలేస్తుంది తాను. ఆవలింపులు ఆవురావురంటూ వస్తున్న చల్లని నీరు కళ్ళ మీద చల్లి వచ్చిన వచ్చే కునుకును అణిచివేస్తుంది.
కుడి చేత్తో జుట్టు ముడివేసి చెంగులు పైకెత్తి ఒడ్లో దోపిందా చీపురు తన చేతిలో ఆయుధమే. వీరనారిలా ఇల్లంతా శుభ్రమే. మగమహారాజుకు టయానికి నీళ్లు, టీలు, వేడి నీళ్లు అవసరానికి తగినట్లు ఆయనకు అందిస్తూనే ఓపిగ్గా పిల్లల బ్యాగులు సర్దేస్తుంది. హాయిగా టీ తాగి ఎన్ని రోజులైందో, ఎప్పుడు తాగుదామనుకున్నా చప్పున చల్లారిపోతుంది. ఆ మాత్రం భాగ్యం కూడా లేదా తనకి? ఆమె చేతుల్లో ఏదో మ్యాజిక్ ఉంది. క్షణాల్లోనే వంటలన్నీ తయారు. వంట పాత్రలన్నీ పోటీ పడతాయి తన చేతిలో తోమబడాలని. ఎంత సుకుమారంగా ఉంటాయో ఆ చేతులు. పేరుకే ఇంటికి మహారాణి, చేసేది పని మనిషి పని. అలసిన ఆ మనిషికి కాసింత ప్రేమను కురిపిస్తే చాలు, దాసోహం అంటూ దాసీలా పనిచేస్తుంది. వంట సూపర్ మమ్మీ అంటూ ఈరోజు చాలా అందంగా ఉన్నావోయ్, చిన్న చిన్న పొగడ్తలకి పొంగిపోయి మోజులన్నీ తీర్చేస్తుంది. పాపం అమాయకురాలు. ఎప్పుడూ తన వాళ్ళను నమ్ముతూనే ఉంటుంది, గొర్రె కసాయిని నమ్మినట్టు. దేహంతో పాటు అలసిపోయిన మనసు విశ్రాంతి కోరుకుంటుంటే ఎదురుగా శ్రీవారు పిల్లలు పడుకున్నారా అంతర్జాతీయ సంకేతాలు పంపిస్తూ బతిమిలాడుతూ తన వాడి కోసం మనసు ఒప్పుకోనంటున్నా మురిపెంగా తనువును అప్పగించేస్తుంది. అలసిన మనసులకు విరామం లేదా? అర్ధనారీశ్వరులమని చెప్పుకుంటున్న ఆయనలు ఆమె పనుల్లో సగం సాయం చేస్తే అతివలంతా గుండెల్లో గుడికట్ గుడికట్టరా మీకు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను పత్తిపాటి రూపలత. నా కవిత అలసిన మనసులు అన్న అంశానికి రాసిన కవిత అత్యుత్తమంగా ఎంపికవడం నాకు చాలా ఆనందంగా ఉంది. గురువు గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే అడ్మిన్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ నా కవితని చదివి వినిపిస్తాను. అంశం అలసిన మనసులు, శీర్షిక ఆ రెండు మనసులు. ఒకరికొకరు అన్యోన్యంగా వారి దాంపత్యాన్ని ఎన్నో ఏళ్ళు, అంటే ఒక నలభై యాభై ఏళ్ల తర్వాత ఆ జంటలోంచి ఒకరి ఎడబాటు ఇంకొకరికి ఎలా ఉంటుందో అన్న నేపథ్యంగా రాసిన కవిత. ఆ కవితని విని ఆస్వాదించండి. ఆరవకుండానే ఆ గొంతులో వినిపించే సుప్రభాతం, వీణుల విందుగా మనసుకు ప్రశాంతంగా వినపడుతూ ఉదయాన్ని ఆహ్లాదంగా మార్చుతూ. నలభై ఏళ్ల వైవాహిక జీవితంలో అదే తంతు ప్రతిదినము, ఏ రోజు తప్పకుండా అలవాటు పడిన ప్రాణం అలాగే ఎప్పటికీ ఆశపడుతూ.
మరి ఈరోజు ఏది? అలసిన దేహాన్ని వీడిన మనసు అనంత వాయువుల్లో కలిసిన ఆ ఇంటి అణువణువులో ఇంకిపోయి అనుదినము ఈ అలసిన మనసును మేల్కొల్పుతూ అనురాగ బంధం ప్రాణాన్ని నిలబెడుతూ. ఇది ఒకరికొకరుగా బ్రతికిన వారి ఎడబాటు, ఒక్క ఒకరి ఎడబాటు ఎలా ఉంటుందో అన్నది ఈ కవితకి నేపథ్యం అండి. ధన్యవాదాలు. నాకు ఈ అద్భుత అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు.
నేటి కవిత. నమస్కారం. గురువులు సేనాధిపతి గారు, లక్ష్మీ గారులకు నా నమస్సుమాంజలు. నా పేరు విజయకుమారి. అంశం అలసిన మనసులు. శీర్షిక సొమ్మసిల్లిన జీవితాలు. అమ్మ ఒడిలో పారాడిన బిడ్డ, అనుభూతియే నేలమ్మ స్పర్శ మట్టిగడ్డ. తప్పటడుగులతో తాను తర్ఫీదు పొంది అడవి తల్లి సన్నిధిలోనే ప్రతి క్షణం పాము తేలు పులుగు పురుగు పుట్రనక రెక్కాడితే గాని డొక్కాడని రైతు. తన కష్టమే పరులకు కాసింత బువ్వ పెట్టని తలచి రేయింబవ్వలు ఆఖరి నిద్రలు మరచి ఆడపిల్లల అనుభూతిని ఆలీ పిల్లల అనుభూతిని విడిచి వానలు రాక వనరు కుదరక ఎండకు ఎండి మరి వానకు నాని పండి పండని గింజలు రాలి రాలకున్న ఆ రాసి దళారీల పాలు చేసి రోడ్ల పాలు చేసిన పంట కుప్పలు మొలకలొచ్చి పొలంలో నారును తలపింపజేయ కంటికి పుట్టెడు కన్నీళ్లతో పెట్టుబడి రాక వడ్డీలు కట్టలేక పెళ్ళామెడలోని తాలి మట్టెలమ్మి మరేమి చేయాలో తోచక తలను ఉరితాళ్లకప్పజెప్పి రతనాలు జల్లి రాళ్ళు ఏరుకున్నట్టు పిడుక జల్లి పిడికెడు జల్లి పుట్లు తీసుకున్న రోజు పోయి మాయల మరాఠీల యంత్రాల కూళ్ళు మంత్రించిన మంత్రదండంలా కూలీలు పెట్టే పెచ్చు మీరిన అగచాట్లు. కృషివలుడు ఋషివలునిలా కృషివలుడు ఋషివరునిలా తపనే తపస్సులా చేసి పదుగురికి పట్టెడన్నం పెట్టే రైతు నేడు పిడికెడు కూటికి అన్నమో రామచంద్రని రోజొచ్చింది. నాటి వైభవం నేటికి తలపోతే తలకొంగై నేడు అలసిన మనసులు సొమ్మసిల్లెను. నేడు అలసిన మనసులు సొమ్మసిల్లెను. ధన్యవాదాలు.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం అలసిన మనసులు. శీర్షిక అలసిపోతే. అలసట గాలి కొండంత బరువు. అలసట గాలి కొండంత బరువు. నెత్తిల ఏం కనిపించదు, మోయలేనంత భారం. నిమిషాల్లోనే రక్తనాళాలను ఆలోచనలను జయిస్తుంది. శరీరాన్ని నిద్రపాలు చేయాలన్న బలమైన కోరిక. విశ్రాంతి విత్తనం ఏనుకుంటే పెరుగుదల అతివేగం. బస్సులో నిలబడి నిద్రపోయే వాళ్ళను, కూర్చున్న చోటే కునుకులు తీసేవాళ్లను, చెట్టు కిందనో మట్టి కుప్ప మీదనో శరీరాన్ని భూమికి అప్పగించే వాళ్ళను చూస్తే ముచ్చటేస్తుంది. అలసట రుచి అనుభవిస్తేనే తెలుస్తుంది. బడిలో చదువులతో కుస్తీ పట్టిన బాల్యాలు అలసిన మనసులతో చుట్టీ గంట కోసం ఎదురు చూస్తాయి.
తెల్వదు వీపుకేసుకున్న సంచుల బరువు. పోటీ పెడితే పరుగు పందెంలో గెలుస్తాయి కాళ్ళు. పుస్తకాల మూత దించుకోగానే అలా ఆటల కౌగిట్లో ఒదిగిపోతాయి. మనస్సుకు శరీరానికి సంబంధం లేనట్లే రెండింటి అలసట లక్షణాలు తెలుస్తాయి నిద్రలో. రెండింటి రెండింటి అలసట లక్షణాలు తెలుస్తాయి నిద్రలో. అలసట పరాకాష్ఠకు చేరితే పరుపులు మెత్తలు అవసరం లేనంత నిద్ర. నిస్సిగ్గుగా నిద్ర ప్రయాణం వేగం నిద్ర ప్రయాణ వేగం చెప్పలేనంత. వేలాపాలా ఉండదు పడుకోవడానికి. అలసిన మనసులకు అలాగే వదిలేస్తే నిర్లక్ష్యంగా నోరు లేస్తుంటుంది కోపంగా. గోటితో పోయే తప్పును చేస్తారు కొండంత. అలసట సైరన్ మోగగానే జాగ్రత్త పడాలి. అదను కోసం ఎదురు చూసి ఇవ్వాలి విశ్రాంతి. కొందరు మొండిగా పనిచేస్తుంటారు అలసటకు విలువ ఇవ్వకుండా, పట్టించుకోకుండా. అలాంటప్పుడు మనిషి ఆలోచనల్లో మార్పు. ఆగ్రహం కుక్కలు విజిల్ వేస్తే ఆగ్రహం కుక్కరు విజిల్ వేస్తుంటుంది తరచుగా. అలసిన మనసులను గౌరవించాలి. కొద్ది నిమిషాలు విశ్రాంతి ఇచ్చినా పనిచేస్తాయి రెట్టింపు ఉత్సాహంతో. అలసిన మనసులను గౌరవించి కొద్ది నిమిషాలు విశ్రాంతి ఇచ్చినా పనిచేస్తాయి రెట్టింపు ఉత్సాహంతో. ఫలితాలుంటాయి భలేగా భలేగా. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
అందరికీ నమస్కారములు. నా పేరు మద్దెల సరోజన్న, జగిత్యాల. నేటి కవిత సమూహంలో తేదీ ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు తేదీన అలసిన మనసులు శీర్షికన అంశాన పసిటి మనసులు శీర్షికన రాసిన కవిత వినిపించే ముందు నేటి కవిత సలహాదారులు గౌరవ గురువులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, గౌరవ అడ్మిన్ శ్రీ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారులకు హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. సమూహ సభ్యులందరికీ నమస్కారములు. కవితను వింటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఆ కన్నీళ్ల వెనుక ఎన్నెన్నో కన్నీటి కథలు, గుండెల్లో దాగిన గుబులు, చెప్పలేని కన్నీటి వేదలు, చెప్పుకోలేని బాధలు, గడిచిన వయసు వాకిళ్లలో ఎన్ని తీపి చేదు అనుభవాలు, ఇంకిపోయిన కన్నీటి కళ్ళల్లో మెదులుతున్న దృశ్యాలెన్నో, మంచి చెడుల జ్ఞాపకాలెన్నో, ఆకలి కేకలతో అలసిన మనసులు అవసాన దశలో ఆదుకొని అక్కున చేర్చుకునే కన్న కలల స్వప్నాల రత్నాలనుకున్న బండరాతి గుండెల పుత్ర సంతానం సంటెందుకని ఆసరాగా ఉండాల్సిన వారు కన్నవారిని వృద్ధ వృద్ధాశ్రమాల పాలు చేస్తే ఆత్మీయ పలకరింపులు లేని అనాథలైన ఆ మనసులు ఎదురుచూపులకే పరిమితం. ప్రేమానురాగాలు పంచినందులకు పంచెకు చేరనివ్వని కఠిన పాషాణాలను సైతం పేగుబంధాన్ని తెంచుకోలేని ప్రేమపాశం బిడ్డలను దీవిస్తూనే అలసి సొలసి దేవుని నీడలో సేద తీరితే చాలని కోరుకునే పసిడి మనసులు. ధన్యవాదాలు.
నేటి కవిత శీర్షికలో అలసిన మనసులకు అత్యుత్తమ కవితగా ఎంపిక చేసినందుకు సమూహ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, కల్మషం కబుర్లు చెప్పినప్పుడల్లా మనసు కకావికలమే, కలుషితం కాని మనసుతోనే జగమంతా ప్రశాంతం. ఎవరికి ఎవరు కాని లోకంలో అంతా స్వార్థమే. ఆశించిన దానికోసమే అడ్డదారులు తొక్కే మనుషులు, నరం లేని నాలుక స్వైర విహారంలో దెబ్బతినే మనసులు, మాటల తీయదనం వెనుక మర్మం తెలియక మోసపోతున్న మనుజులు, బంధాలు అనుబంధాలు ఆత్మీయతలు అనురాగాలు అన్నీ బూటకమే అవుతుంటే ఏడేడు జన్మల బంధాలు కూడా ఎడమొహం పెడమొహమే. నిజమైన ప్రేమలు నీరుగారిపోతుంటే ఆలు మగల మధ్య ఆధిపత్యమే. మాటల తూటాలు మనసుకు ఘాట్లు పెడుతుంటే శతవసంతాల చెలిమికి ప్రేమ చెలిమి కరువే. సర్దుబాటు కరువై దిద్దుబాటు బరువై అలసిన మనసులకు విడాకుల చెట్టే గతాయే. ఎదిగే పిల్లలకు ఏమి చెప్పాలో తెలియని జనకులు చెప్పాల్సింది చెప్పలేక చతికిలబడుతుంటే అలసిన మనసుకు స్వాంతన కరువే. పాఠం చెప్పే పంతులు పిల్లలను దాడిలో పెట్టేందుకు పడే తపనలో మనసుకు అలసటే గాని మనిషికి అలసట కరువే. మనిషి అలసట మనసు అలసల అలసటల మధ్య సన్నటి తీగవోలే ప్రేమబంధం అక్కున చేర్చుకుంటే ఆనందం, పక్కన పెడితే మనసుకు అలసట సన్నిహితం. ధన్యవాదాలు.
గురువులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మి గారికి, కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా నమస్కారములు. నా పేరు కొల్చిన విజయభారతి, హైదరాబాద్. నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో అలసని మనసులు అనే అంశానికి నా కవితా శీర్షిక కొడిగట్టిన దీపాలై. నవమాసాలు మోసి నవనీతాలు పూసి పాలధారలు కుడిపి పెంచిన కసుగాయలు, ముద్దు మురిపాల గోరుముద్దలు తినిపించి సుద్దులు విద్యాబుద్ధులు గరిపించిన పసికూనలు రెక్కలు ముక్కలు చేసుకొని కాయకష్టం చేసి బిడ్డలకు ఏ కష్టం తెలియకుండా పెంచి పెద్ద చేసి ఉన్నతంగా తీర్చిదిద్దిన మురిపాన్ని కన్న బిడ్డలు కన్నవారికి దూరం చేసి వారి కర్మాన వారిని వదిలేసి సుదూర తీరం సాగిపోతే ఎదురు చూసి చూసి విసిగి వేసారి కనుల గంగమ్మ ప్రవాహమై జారి వృద్ధాశ్రమాల ఆపద్బాంధవులకు శాశ్వత బంధువులే చేరిన నాడు ఆ అలసిన మనసులు సొలసిన తనువులు కొడుగట్టిన దీపాలై ఆశలు చమురు పూసుకుని ఊపిరి వత్తులను ఎగదోసుకుని కాటికి చేరే వరకు రెపరెపలాడుతూ కడసారి చూపులకైనా వచ్చి పాడె మోయకపోతారా అని మౌన వేదనకు సాక్ష్యమై మిగిలాయి. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులకు గుడ్లదన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం అలసిన మనసులు అనే అంశానికి నేను రాసిన కొడిగట్టే దీపాలు అనే కవితకు అత్యుత్తమ స్థానాన్ని కల్పించిన మన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్న రూపలత గారికి నా నమస్సులు. కవిత: అలుపు అస్సలు అనిపించదు నాడు గెలుపు చేసే చప్పుడుకు, అనుకోవడము సహజమే ఆ మెరుపులు జీవితాంతం రాసిచ్చిన దస్తావేజులుగా. వణికే చేతుల్లోని తొణికే గ్లాసుకు తెలుసు బంధాలకై రేయింబవళ్ళు పడిన తాపత్రయాలు. తడబడే అడుగుల నాపే ఊతకర్రకు తెలుసు వేయించిన అడుగులు మరచిన వాస్తవాలు. జారుతుంటాయి మనుషుల రూపాలు, మారుతుంటాయి మనసుల తీరాలు. పరుగులు తీసే కాలానికి వయసెక్కడిది, దానికి కళ్ళెం వేసే గొలుసులెక్కడివి. వెలుగు వెలిగిన రోజులు ఇంటి నిండా ప్రసరించిన కాంతులు నిన్నలోనో మొన్నలోనో వెతుకులాడుకోవాలి ఆనని చూపుతో నేడు. సెల్ ఫోన్ బందీలుగా నేటి అనుబంధాలు నున్నగా కనిపిస్తున్నాయి దూరపు కొండలుగా, చూస్తున్నాయి నిన్ను నన్ను బొమ్మలుగా, నిశ్శేషంగా గడపాల్సిందే కొడిగట్టే దీపాలుగా.
విన్నారు కదండి, నేటి కవిత సమూహంలో ఇస్తున్న అంశాలు ఎంత అందంగా అద్భుతంగా ఉంటున్నాయో. అలాంటి అంశాలు తీసుకుని వస్తున్న కవితలు కూడా అదే రీతిలో చాలా అద్భుతంగా ఉంటున్నాయి. అలాంటి కవితల్ని విని మీరు ఆనందించారని భావిస్తూ నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్రాయండి. మళ్ళీ వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వచ్చేదాకా సెలవు. ధన్యవాదాలు. నమస్తే.